అయ్యా మంత్రి పొన్నం సారు, గీ ముచ్చట మీకోసమే. ఏ ఊళ్ళోనైనా పేరుకుపోయిన సమస్యలు సితం ఉంటే గాని మాకు మాత్రం మా ఊరే పెద్ద సమస్య అయిందంటుర్రు సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం dharmaram అనే ఊరోళ్ళు. లెక్కకైతే ఊరి పేరు ఏదుంటే ఆధార్ కార్డుల సూత అదే పేరు ఉండాలి. కానీ మా దరిద్రం ఏందో మా ఊరి పేరుకు ముందు గిదోడు తలిగించి పాడారు. ఇక చూడురు సారు. చూసిర్రా, ఊరి పేరు dharmaram అయితే ఆధార్ కార్డు దొంగల dharmaram అనబడ్డది. అట్లని ఇది ఒక్కటే అనుకున్నారు సుమా, భూమి పాస్బుక్కులు బ్యాంకు ఖాతాలలో కూడా అదే పేరు నష్టం అయింది. అయితే వెనకట ఊళ్ళో కరువు వచ్చి తిండి తికాన లేక దొంగతనాలు చేస్తే అప్పటి సంధి దొంగల dharmaram అనిపోయిందట ఊరి పేరు. చానొద్దుల సంధి అందరూ నియతగా బతుకుతున్న సూత ఆ పేరు పడ్డ కాంచి మా ఊరుకు పిల్ల నియ్యాలన్నా పిల్లగాని చేసుకోవాలన్నా వచ్చినోళ్ళంతా వెనక మళ్ళీపోతుర్రు. అంతేకాదు ఏడికైనా పోయినప్పుడు కూడా మీది ఏ ఊరే అని అంటే తలకాయ తీసినంత పని అవుతాంది. అందుకే దయగల మహారాజులకి దొంగల ధర్మానికించి దొంగలు వీకేసి ఉత్త dharmaram అని పెట్టి మా గోస బాపురి సారు అని ఊరోళ్ళంతా ఒక్క తిరిగి అడగబట్టిర్రు. ఇప్పటికి ఎంతో మందిని నాయకులను కలిసినాం, ఊరు పేరు మార్చమని అడిగినాం. కానీ అందరూ చేస్తాం చేస్తామని దులుపుకొని పోయిరు తప్ప ఊరు పేరైతే మార్చలేదు. మా జిల్లా తరఫుకించి ఉన్న మంత్రి మీరు, ఇక మీరన్న గీ ముచ్చటను పట్టించుకొని చేస్తారనే ఆశ కొద్దీ మీకు చెప్తున్నాం సారు అని అడగబట్టిరు ఊరోళ్ళు. అయినా పొన్నం సారు మంచి పనిగల మంత్రే, సారుకు చెప్పినాక పని కాకుండా పోతుందాయే? అయితే తీరి ఎమ్మటే అవుతుంది.